Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో చాలా పెద్ద ట్విస్ట్ రాబోతుందా? మరి ప్రేమని ప్రేమించి మోసం చేసిన వాడు మళ్ళా ప్రేమ జీవితంలోకి వచ్చి ఫోన్ చేయబోతున్నాడా? మరి అకస్మాత్తుగా చేసిన ఫోన్ కాలు ప్రేమ జీవితంలో ఎలాంటి మలుపు తీసుకురాబోతుంది? మరి ప్రేమ ధీరజ్ల మధ్య మూడో వ్యక్తి వస్తే ప్రే నర్మదా ఊరుకుంటుందా? నర్మదా ప్లాన్కి చిత్తు చిత్తు ఓడిపోవాల్సిందే కదా. మరి ఖచ్చితంగా ధీరజ్ ప్రేమ ఇద్దరు ము ప్రేమతో ముందుకు వెళ్ళాలని కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే అకస్మాత్తుగా వచ్చిన ఆ ఆగంతక ప్రేమికుడు మరి తగిన శాస్తి శాస్తితో జైలుకి వెళ్ళాలని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి తల్లి కూతుళ్ళు ఇద్దరూ తప్పులను వెతుక్కోవడానికి చూస్తున్న భాగ్యం వల్లికి దిమ్మ తిరిగే షాక్ తగిలిందా అంటే మరి తగిలిందే అనుకోవాలి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వల్లి వాళ్ళ అమ్మ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి భాగ్యం వల్లికి నూరు పోస్తుంది. మనకి ఆ ఇంట్లో స్థానం దక్కాలన్నా, మనం ఒకరి మీద పై చేయి దక్కించుకోవాలన్నా మనం వాళ్ళలో మంచి చూడకూడదే పిచ్చిదానా, వాళ్ళలో తప్పులు వెతకాలి. వాళ్ళలో తప్పు లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు ఈ ప్రపంచంలో. వాళ్ళు ఏదో ఏదో ఒక చోట తప్పు చేస్తారు. అంటే ఎలా చేస్తారు? పాపం వాళ్ళిద్దరు మంచివాళ్ళు కదా, నర్మదా ప్రేమ. ఎప్పుడన్నా మా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు కాబట్టి కొంచెం నా మీదే వాళ్ళకి కోపంగా ఉన్నారు, కానీ ఏ విషయంలో అయినా సరే చాలా సహాయంగానే ఉంటారు. ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళిద్దరు మనస్తత్వాలు కలుస్తాయి. నాది కలవదు. నాది నా బండారం ఎక్కడ బట్టబయలు అయిపోతుందో నేనే దూరంగా ఉంటాను. అలాంటిది వాళ్ళ తప్పులు వెతకమని అమ్మ చెప్పిందేంటి? వాళ్ళు ఏం తప్పు చేస్తారబ్బా? ఇద్దరూ కూడా తప్పు చేసే అవకాశమే లేదు. మరి ఎట్లా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. సరే, రోజు మనం ఒకరోజు కాదు ప్రతిరోజు పరీక్షిస్తే తెలుస్తుంది కదా, అప్పుడు పట్టుకుంటాను, అప్పుడు ఖచ్చితంగా నా చేతిలో గుప్పెట్లో పెట్టుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రేమ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఎందుకంటే తను కోపానికి నర్మదతో మాట్లాడనని చెప్పేసి కసురుకున్నా తనకి అమ్మలాగా లాలిస్తుంది, అక్కలాగా గారాబం చేస్తుంది. తనకి అన్ని విధాలుగా సపోర్ట్గా ఉన్న నర్మద నర్మదని మనసు మరి చివుక్కుమనేలాగా మాట్లాడను అని చెప్పి అన్నంత మాత్రాన ప్రేమ తనను దూరం చేసుకోలేదు కదా. లోపల లోపలేమో బాధపడుతూ ఉంది, బయటకేమో బెట్టు చేస్తుంది. కానీ అన్ని విషయాలు తెలుసుకున్న నర్మద బ్రాడ్ మైండెడ్గా చెల్లిని క్షమించేసింది కాబట్టి మరి ఎప్పటికీ ఇలా మనం ఎవరికోసమో పోట్లాడుకోవద్దని చెప్పి ప్రేమని గట్టిగానే కసిరి దారిలో పెడుతుంది. అందుకని ఆ విషయాన్ని గుర్తు చేసుకుని నర్ ప్రేమ చాలా హ్యాపీగా, అక్క నిజంగా మనం ఒక ఇంట్లో ఒక అమ్మ కడుపులో పుట్టలేదు, కానీ నువ్వు పుట్టిన దానికంటే ఎక్కువగానే ఉన్నావక్క. నిజంగా ఏ తోటి కోడలైనా నీతో మాట్లాడను అని చెప్పి సూదితో గుచ్చినట్టుగా అంటే నీతో నాకేం పనుందే, నీకెంత పొగరుందో నాకు అంత పొగరే ఉంటుంది అని వెళ్ళిపోతారక్క. కానీ నువ్వు అలా చెయ్యలేదు. నేను వద్దన్నా కాదన్నా నా వెనకాలే కూర్చుని నన్ను కొట్టైనా సరే మాట్లాడించాలి అనుకున్నావు చూడక్క, నీ గుణంకి హ్యాట్సఫ్ అక్క అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ ఇంట్లో వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు. అత్తయ్య, మామయ్య, బావగారులు, ఆఖరికి ధీరజ్ కూడా. తన మనసులో ఏముందో చెప్పలేకపోతున్నాడు, కానీ ఖచ్చితంగా వాడు నన్ను ప్రేమిస్తున్నాడు. వాడి మనసంతా నేనే ఉన్నాను. వాడు వాడు నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేకపోయాడు. అరే నువ్వు నాకేమవుతావురా, నేను నీకేమవుతాను అంటే చెప్పకుండా అక్కడి నుంచి దాటవేశాడు. ఎన్నాళ్ళు దాక్కుంటావురా, నీ మనసులో ప్రేమని ఎన్నాళ్ళు దాచేస్తావు? నేనంటే నీకు చాలా ప్రేమ ఉందని, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావని నాకు తెలిసిపోయింది. ఎందుకంటే ప్రేమించే మనసుకి అన్నీ తెలిసిపోతాయి అంతే. నీ మనసులో నేనున్నానని నాకు బాగా తెలిసింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫోటో ఫోన్లో ధీరజ్ ఫోటో తీసి ఇంకా ఆ ఫోటోని పట్టుకుని గిరగిరా తిరుగుతూ తన ప్రేమని, తన లో లోపల భావాలని ఇంకా ధీరజ్ ఫోటోతో ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా మన ఇద్దరి మధ్య అస్సలు గొడవ రావద్దురా, నువ్వు నన్ను తిడితే చాలా బాధపడిపోతాను, అదే నువ్వు పొగిడితే చాలా సంతోషపడిపోతాను. ఎంతైనా నువ్వు నిన్ను నేను ఆరాధిస్తున్నాను కదా, అందుకే నాకు అలా తెలుస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తన ప్రేమ లోకంలో తేలిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, అయ్ బాబోయ్ అయ్ బాబోయ్, ఏంటి నేనేమో వీళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహం ఉంటే ఇలాగే ఉంటే బాగా పెద్ద మంట పెట్టేద్దాం అనుకున్నాను, కానీ దూరం జరిగిన ఐదు నిమిషాల్లోనే దగ్గరైపోయారు. అస్ బాబోయ్, అమ్మ చెప్పినట్టు వీళ్ళిద్దరినీ విడదీయటం ఎలాగబ్బా, అసలు ఇప్పుడే చక్కగా విడదీసేయచ్చు అనుకుంటే ఈ లోపలే బంకమట్టిలాగా అతుక్కుపోయి ఒక్కటే నవ్వులు, కేరింతలు, హగ్గులు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి తోడుగా అత్తయ్య. అత్తయ్య అయితే మరీ చిన్నపిల్లలాగా వాళ్ళని మారం చేసేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేసి వాళ్ళతో బంధాన్ని పెనవేసుకుంటూ పోతుంది. చచ్చా, నేనెప్పుడు ఇలా చేస్తానో నాకు అర్థం కావట్లేదు. అయినా నేను చేయటానికి నేను ఆడలాగా మంచి క్యారెక్టర్ కాదు కదా, విలన్ క్యారెక్టర్ని కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఇంకా ధీరజ్ డెలివరీకి వెళ్తాడు కదా, వెళ్ళినప్పుడు ప్రతి ఇంటికి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఫుడ్ తీసుకుని వెళ్తాడు. డోర్ తీయంగానే ఒక అమ్మాయి వస్తుంది. రావడంగానే ఫుడ్ ఇవ్వంగానే ఫుడ్ ఇవ్వకుండా, ఏంట్రా నా మీద నీ ఒపీనియన్ ఏంటి, నేను నీకేమవుతాను అని చెప్పి అడిగినట్టుగా వాడికి అనిపిస్తూ ఉంటుంది. ఏంటే ఇలా అడుగుతున్నావు అనగానే, హే మిస్టర్ ఏం మాట్లాడుతున్నావు, నేనేం అడిగాను నువ్వేం చెప్తున్నావు, సారీ మేడం సారీ అని చెప్పేసి ఫుడ్ డెలివరీ చేస్తాడు. అలాగే బయటకు వస్తాడు. మళ్ళా రెండో హౌస్కి వెళ్తాడు. అక్కడ కూడా అక్కడ ఉన్న వాళ్ళలో ప్రేమనే కనిపిస్తుంది. ప్రేమ పద్దాక ధీరజ్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అలా రెండు మూడు ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రేమలాగా కనిపించేసరికి తల పట్టుకున్నంత పని అవుతుంది ధీరజ్కి. ఇంకా బయటకు వచ్చి ఏంటా ఇలా జరుగుతుంది, అసలు ఎప్పుడు తను నాకు ఉంటుంది కానీ నా ఊహల్లోకి రాదు, అలాంటిది ఇప్పుడు డైరెక్ట్గా నేను ఎవరింటికి వెళ్ళినా తను నా ఊహాలోకంలోకి వచ్చేస్తుంది ఏంటి, అసలు ఏంటి కదా అని చెప్పేసి అనుకుంటూ ఖచ్చితంగా ఆ రాక్షసి నా మనసు నిండా పాకిపోయింది. తను మాట్లాడే ప్రతి మాట నాకు ఎందుకో వినాలనిపిస్తుంది, తప్పించుకోవాలని లేదు. కానీ తను నన్ను ఇష్టపడుతుందో లేదో తెలీదు. ఎందుకంటే తను ఒకప్పుడు నన్ను ప్రేమించలేదు, తనకి ఇష్టం లేకుండా నేను తాలిబొట్టు కట్టేశాను. అలా అని చెప్పి ఇప్పుడు నేను ప్రేమిస్తున్నానని చెప్పి తనకు చెప్తే తన మనసు ఇష్టపడుతుందో లేదో కూడా నాకు తెలియదు. అందుకే అందుకే ప్రేమ నేను చెప్పలేకపోతున్నాను. నీ మనసులో నేను ఉన్నానో లేదో నాకు తెలీదు. నువ్వంటే నాకు ఇష్టం లేదురా అని ఒక మాట నువ్వు చెప్పావనుకో, నా గుండె తట్టుకోలేదు. అందుకే ఎదురు చూస్తున్నాను. నీకుగా నువ్వు I love you చెప్తే వినాలనుంది ప్రేమ. అప్పుడే I too love you ప్రేమ అని చెప్తాను. ఆ రోజు త్వరలోనే రావాలని, మనిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవాలని, ఇంకా ఇంకా ఆనందంగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది ఎప్పుడవుతుందో ఏమో తెలియట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తన డెలివరీస్ అన్ని చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా వల్లి ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉంటే కాఫీ తీసుకుని వస్తుంది వేదవతి. వెంటనే కాఫీ తాగు వల్లి అని చెప్పేసి ఇస్తుంది. అయ్యో అత్తయ్య, మీరు నాకు కాఫీ తీసుకురావడం ఏంటి, మీరే తాగండి నాకొద్దు అంటుంది. చూడమ్మా, ఎవరిస్తే ఏమైంది, నువ్వు డల్గా ఉన్నావు, నీకేదో బాధగా ఉంది, మీ అమ్మ ఇస్తే తాగవా, తాగు, నీకోసమే తెచ్చాను అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి, సరే సగం సగం చేసుకుందాం అత్తయ్య అని చెప్పి కప్పు సాసర్లో హాఫ్ హాఫ్ పోసి ఇంకిద్దరు తాగుతూ ఉంటారు. తాగుతూ ఉంటే ఏంటత్తయ్య వంట నన్ను చేయనివ్వరా అనగానే, అది కాదే వల్లి, మీ ఆస్తి పోయిందని బాధపడుతున్నావని నేనే చేసేస్తున్నా, ఇదిగో మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి. అయ్యో అత్తయ్య నేను వెళ్తాను, నాకు ఇవ్వండి అని చెప్పేసి బలవంతంగా అమౌంట్ తీసుకుంటుంది. ఇంకా తను వెళ్తానని చెప్పి ఇంకా మార్కెట్కి వెళ్తుంది వల్లి. మార్కెట్లో ఒక చోట ఒక ఐదుగురు అందరూ కూడా ఓ గుమికూడి మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం కదా, అయ్యయ్యో పాపం అని చెప్పేసి అని ఎంత పని చేశాడు, ఇలా జరిగిద్దని అసలు ఊహించలేదు, అసలు ఎంత మంచి మనిషి, ఎంత సంప్రదాయం, ఎంత సంస్కారం, ఎంత బిజినెస్ బాగా చేసుకునేవాడు, షార్ట్ టర్మ్ ఎందుకని ఇలా చేసుకున్నాడు అని చెప్పేసి అయ్యయ్యో పాపం అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఏయ్ ఏమైందండి, ఎందుకు, ఎవరికి ఏమైంది, ఎలా మాట్లాడుకుంటున్నారు అనగానే మీకు తెలీదా అని చెప్పి అనగానే మాకు తెలీదు, అదే కొత్తగా పెళ్ళయింది వాళ్ళకి, వాళ్ళ పెళ్ళైన తర్వాత అత్తగారు వాళ్ళు బోల్డంత డబ్బుని అల్లుడు గారి దగ్గర దోచేశారంట. ఆ అల్లుడు గారు ఫస్ట్లో తెలియక డబ్బంతా అప్పులు చప్పులు చేసి ఇవ్వడంతో ఒక్కసారిగా అప్పుల వాళ్ళ మీద పడటంతో ఎటు తాళలేక మరి తనకు తానుగా ఉరేసుకుని చనిపోయాడట. పాపం ఎంత ఘోరమండి, చెయ్యని తప్పుకే ఆ అబ్బాయికి ఎంత పనిష్మెంట్ అయింది. అంతే ఉంటారు మర్యాదస్తులు, పాపం తట్టుకోలేక ఇటు చెప్పుకోలేక ఏం చేసుకోలేక అలా చేసుకున్నాడు. ఎంతైనా భార్య ఉంటే చెప్పుకోవాలి కదా, భర్తను ఎప్పుడన్నా మంత్రిలాగా సలహా ఇవ్వాలి, అంతే తప్ప అలా రాచి రంపాన పెట్టకూడదు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటే ఒక్కసారిగా వల్లి విని ఉలిక్కి పడుతుంది. అస్ బాబోయ్ బాబోయ్ అలా జరిగిందంటే పాపం ఆయన కూడా బాగా కూడా చాలా మంచోడు, బాగా కూడా అవమానం అసలు తట్టుకోలేడు, ఒకవేళ ఏదన్నా జరిగితే నేను బతుకుతానా అని చెప్పేసి, బా మీరంటే నాకు ప్రాణం బా, మీ మీ లేకుండా నేను అస్సలు ఉండలేను బా అని చెప్పేసి కుమిలిపోతూ ఏడ్చుకుంటూ ఇంటికి గబాగబా వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇంకా చందు ఫోటో గోడ మీద వేలాడుతూ ఉంటే ఇంకా తనను చూసి కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటుంది. బా మీరు నేను ఎప్పటికీ ఒకేలా ఉండాలి, మన మధ్యన ఎవరూ రాకూడదు, మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా.
ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి ముగ్గురు కోడళ్ళు చక్కగా కలిసిమెలిసి ఉండాలి, వాళ్ళ మధ్య ఎప్పుడు ఎటువంటి అరమర్కులు రాకూడదు. ఎంతైనా పాపం వల్లి కూడా తోటి కోడలే కదా, అది కూడా వీళ్ళతో పాటుదే కదా అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి ఎలాగైనా సరే ఎప్పుడు కూడా వాళ్ళ గొడవలు రాకూడదని కోరుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పడుకుని ఆలోచిస్తూ, హై బాబోయ్ ఆవిడగారండి అని చెప్పి అనగానే ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. ఏం లేదండి, ఈ మధ్యన రోడ్డు మీద ఇడ్లీ పెట్టి అమ్ముతున్నాను కదండి, అందుకే పది చోట ఏం జరుగుతుందో ఇట్టే తెలిసిపోతూ ఉంటుంది. అలాగా మన వల్లికి ఆ పరిస్థితి రాకూడదండి ఆవిడగారండి అనగానే, చీ నోరుమై, ఏ పరిస్థితి చెప్పకుండా ఎలా తెలుస్తుంది నాకు అనగానే, అదే కదండి ఏమోనండి మన అల్లుడు గారు ఏమన్నా ఈ పది లక్షలు అప్పు మూలంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని భయంగా ఉందండి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా చందు అప్పుడే ఇంట్లోకి రాగానే మరి వల్లి మొహం చూసి కోపంగా అటు తిప్పుకుంటాడు. ఎందుకంటే తనకు చేసింది చాలా పెద్ద పని, పది లక్షలంటే మాటలు కాదు. అంత డబ్బు తీసుకుని ఇప్పుడు బాధ ఏమీ లేకుండా అంత చక్కగా ఎలా ఉండగలుగుతారు? అయినా వీళ్ళ ఫ్యామిలీనే ఫ్యామిలీ అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంకా బా వచ్చేసావా బా, ఏ రాకుండా ఏ నుయ్యో గుయ్యో తీర్చి తీసుకుంటాననుకున్నావా అని చెప్పి అనగానే, ఏంటి బా అలా మాట్లాడతావు, అసలు నేను అడిగిందేంటి నువ్వు చెప్పిందేంటి అనగానే, అవును చిన్న మాటకే నీకు ఎంత బాధ కలుగుతుంది, నువ్వు అడిగిందేంటి నేను చెప్పిందేంటి అనుకుంటున్నావు. పది లక్షలు పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాను? నేను ఏమైపోయినా ఎలా ఉన్నా మీ అమ్మ నాన్నకు పర్వాలేదులే, ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు చాలా రకాలుగా అనగానే, ఏంటి బా మేము కావాలనే చేసామా ఏంటి, వాళ్ళకి వాళ్ళని ఎవరో మోసం చేశారు, మీకు పది లక్షలు ఇవ్వలేమని చెప్పారు కదా అనగానే, చెప్తారు చాలా సింపుల్గా ఇవ్వలేమని చెప్తారు కానీ అని చెప్పి ఇంకా ఆయన ఛ నా తప్పంతా నాది పెట్టుకుని మిమ్మల్ని అంటమేంటి అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి లేచి బయటికి వస్తాడు. బా మీరు అలా బాధపడుతుంటే చూడలేను బా, రండి బా అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడు వల్లి, నేను బాధపడినా బాధపడకపోయినా నా బాధ నాకంటూ ఉంటుంది, అది నేను ఎవరికీ చెప్పలేను. అలా అని చెప్పి నేను ఒక్కడిని మోసేంత బరువు కూడా కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఏదో ఒకటి చేసి నేను కూడా ఉద్యోగానికి వెళ్ళి ఇద్దరం తీర్చేద్దాం బా అప్పు అనగానే, ఏంటి నిన్న అసలు ఏమనుకుంటున్నావు, మా నాన్న ఉద్యోగం చేస్తే ఊరుకోరు కదా అంటే, నేను కాదు కదా ప్రేమ వాళ్ళు చేస్తే ఊరు ఊరుకోనన్నారు, నా విషయం నేను చెప్పలేదు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి వడ్డించమనంగానే భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఒకవైపు నర్మద, ఒకవైపు ప్రేమ, ఇద్దరు కూడా వేదవతికి మరి ఫ్రెండ్స్ లాగా తనతో పాటులాగా ఇద్దరు కూడా చాలా సంతోషంతో ముద్దులిచ్చే విషయాన్ని వేదవతికి గుర్తొస్తూ ఉంటుంది. అయినా వాళ్ళిద్దరూ నాకు కన్న కూతుర్లు లాగానే ప్రవర్తించారు కానీ ఏ రోజు కోడలులాగా లేరు. ఎంతైనా వాళ్ళిద్దరి మనస్తత్వాలే వేరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఫోన్తో తిప్పుతూ ఉన్న ప్రేమకి ఫోన్లో అకస్మాత్తుగా అన్నోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఇంకా కాల్ రాగానే ఫోన్ తీసి మాట్లాడుతుంది, హలో అని చెప్పి. ఇంకా అవతల నుంచి ఆగంతకుడు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ ఫోను ఎవరో కాదు, మరి ప్రేమ గొంతు గుర్తుపడుతుందా అంటే గొంతు మార్చి మరి ఏమరపాటు చేసి తనకి అర్జెంటుగా డబ్బు కావాలని, డబ్బు ఇవ్వకపోతే అంతకుముందు గతంలో ఏం జరిగిందో అంతా బయట పెడతానని ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, నాకేంటి ఫోన్ చేశావు అనగానే, ఎవరా, ఎందుకు ఫోన్ చేశానా, పిచ్చిదానా, ఇంకా అర్థం కాలేదా నేనెవర్నో అనగానే, నాకు నిజంగా తెలీదు, ఎవరు మీరు, ఎందుకు ఫోన్ చేస్తున్నారు అనగానే, చెప్పానుగా నాకు డబ్బు కావాలని, లేదంటే మన ఇద్దరం తీసుకున్న ఫొటోసు, నువ్వు నన్ను ప్రేమించిన విషయం, నువ్వు నాతో పాటు లేచిపోవాలనుకున్న విషయం, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టుగా మీ మామయ్యకి మీ అత్తయ్యకి దగ్గరుండి చెప్తాను అని చెప్పి అనగానే, ఏయ్ ఎవరు నా మీద చెప్పడం ఏంటి అనగానే అప్పుడు సడన్గా ప్రేమకి అర్థమవుతుంది. ఓహో, నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన వాడు మళ్ళా ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నాడా అని చెప్పి, చచ్చా వాడెందుకు చేస్తాడు అని చెప్పి అనుకుంటుంది. కానీ చేస్తున్నది వాడే. మరి ప్రేమను తీసుకెళ్ళిపోయి ప్రేమ బ్యాగ్లో ఉన్న డబ్బును గుంజుకు వెళ్ళిపోయి ప్రేమ నోటికి ప్లాస్టర్ వేసేసి వెళ్ళిపోయిన వాడు ఇప్పుడు డబ్బంతా మళ్ళా ఎలాగైనా సరే చేజెక్కించుకోవచ్చని చెప్పి చాలా తెలివిగా ప్రేమని ట్రాప్ చేసి మళ్ళా ఏదో రకంగా డబ్బును దండుకోవాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ విషయాన్ని ప్రేమకి అర్థమయ్యి ఒక్కసారిగా ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఇలా మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే చేయి కడుక్కోవడానికి వచ్చిన వల్లి ప్రేమ ఎవరితో మాట్లాడుతుందనని చాలా దూరంగా గమనిస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ మాట్లాడుతున్న వాటికి ప్రతిస్పందన చేస్తూ ఉంటుంది కదా. అప్పుడు ఏదో తప్పు చేస్తుంది ప్రేమ, ఎవరితోనో మాట్లాడుతుంది, ఫోన్లో మాట్లాడింది ఎవరు, ఏదో డబ్బు అంటుంది, మళ్ళా ఏదేదో మాట్లాడుతుంది. అయినా వీళ్ళిద్దరి జీవితంలో ఏమైందో ఖచ్చితంగా తెలియటం లేదు. తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే అమ్మ చెప్పినట్టుగా మరి వాళ్ళ తప్పు అనేది ఉంటుంది, తప్పు చేయకుండా ఎవరు ఉండరు అనింది కదా. ప్రేమ విషయం కూడా అలాగే ఉంది. అసలు ప్రేమ అవతల ఎవరు ఎవరబ్బా, ధీరజ్ అయితే కాదు, మరి ఎవరు చేసుంటారు అంత గడగడలాడిపోతుందని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అప్పుడే ఆవిడ గారితో మాట్లాడుతున్న ఆనందరావుకి చెప్తూ ఉంటుంది, చూడండి మీరు ఏది బెంగెట్టుకోకండి, పిల్ల జీవితం బాగానే ఉంటుంది. చెప్పాను కదా నా టార్గెట్ ఆ నర్మదా ప్రేమ, వాళ్ళిద్దరు మన కూతురు జీవితంలోకి వచ్చారనుకోండి నేనేమి సోత్తా ఊరుకోను, ఆ ఇద్దరు పిల్లకాకుల్ని ఎగరేసి ఎగరేసి తంతాను అని చెప్పి అనగానే ఇంకా పక్కపక్క నవ్వుతూ ఉంటాడు ఆనందరావు. ఎందుకు నవ్వుతున్నావు అనగానే అది రెడ్డి వ్యతిరేకంగా మిమ్మల్ని తంతున్నట్టుగా ఊహించుకున్నానండి. ఏయ్ ఏంటి మాట్లాడుతున్నావు అనగానే అస్ బాబు క్షమించండి, అవును వాళ్ళిద్దరూ మీ మీద కాదు మీ మీదే వాళ్ళిద్దరు దాడి చేసినట్టుగా అనిపించింది అని చెప్పేసి అన్న తర్వాత, చూడు నర్మదైనా ప్రేమైనా ఎప్పుడైనా ఏదో దానికి దొరకాల్సిందే, అప్పుడు మాత్రం వదిలిపెట్టను, ఖచ్చితంగా వాళ్ళతో ఆడుకుంటాను అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా ఫోన్ తీసుకుని ఫోన్లో నెంబర్ తీసుకుని చూసి గమనిద్దాము ఎవరని చెప్పేసి అనుకుంటే అసలు ఎవరి దగ్గర నుంచి వచ్చిందో తెలియకుండా కాలు రిజిస్టర్ అవుతుంది. కానీ తన మనసులోని ఎంత బాధగా ఉంటుందో తనకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుని కుమిలి కుమిలిపోతుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ రావడంతో లోపలికి వచ్చిన ధీరజ్ని చూసి ప్రేమ అదేంటి ఇంత తొందరగా వచ్చారు అని చెప్పి అడుగుతుంది. ఇదేం ప్రశ్న, తొందరగా వస్తే మంచిదే కదా, ఎందుకు వచ్చావన్నట్టుగా చూస్తావేంటే అని చెప్పేసి అంటాడు. మీరే సమాధానం చెప్పరేంటి అని చెప్పి అనగానే ఏం సమాధానం చెప్తాను, త్వరగా రాకూడదా, నువ్వు చెప్పినట్టుగా ఎనిమిదింటికి రావాలని పదింటికి రావాలని రావాలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటాడు. సరే సరే పదండిలో భోంచెదురు కానీ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు వేదవతి రాత్రి అయ్యేసరికి మాట్లాడుకుంటూ ఉంటారు. వేదవతి మాత్రం కాముగా ఉంటుంది. రామరాజు ఇంకా ఆ లెక్కలు ఈ లెక్కలు చూసుకుంటూ ఉండగా, ఏంటి బుజ్జమ్మ అలసిపోయినట్టున్నావు, ఏమైంది, కోడళ్ళు ఇంట్లో సహకరించటం లేదా అని చెప్పేసి అనగానే హస్ బాబోయ్ హాయ్ బాబోయ్ అలా మాట్లాడతారేంటి, ముగ్గురు కోడళ్ళు మంచివాళ్లే, నిజంగా పైకి గాంభీర్యంగా కనిపిస్తుంది కానీ వల్లి చాలా మెతక మనిషి అనగానే ఇంకా ప్రేమ నర్మద అయితే వాళ్ళిద్దరూ ఎంత మంచోళ్ళు, వాళ్ళని ఏ ఒక్క మాట కూడా అనలేమండి అనగానే, చూడు బుజ్జమ్మ ఎప్పుడు ఎవరిని పొగిడినా అలాగే పొగుడుతావు, కానీ తర్వాత వాళ్ళు ఏదో తప్పు చేసినప్పుడు నీ అంత నువ్వే బాధపడిపోతూ ఉంటావు. కాబట్టి జరిగినంతసేపు దేవుడి మీద భారం వేయాలి, తప్పొప్పులు మనం మనం ఎంత అని చెప్పేసి అంటాడు ఇంకా రామరాజు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తూ ఉంటాయి. ఏం చేయాలో తెలీదు, ఎవరికి చెప్పుకోవాలో తెలీదు.
ఆ ఫోన్ కాల్ వచ్చి తన మనసుని పూర్తిగా డిస్టర్బ్ చేస్తుంది. ధీరజ్ వచ్చిన విషయాన్ని కూడా గమనించకుండా కన్నీటి పర్యంతమవుతుంది ప్రేమ. ఇంకా వెంటనే ధీరజ్, పాపం ప్రేమకేమైంది, ఎందుకిట్లా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది, అయినా తను ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా ఆ విషయం మీద ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ బాధపడుతున్న విషయాన్ని వల్లి గమనిస్తూ ఉంటుంది. ఫోన్ చేసింది ఎవరబ్బా, ఆ ఫోన్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, తెగ అల్లరి తెగ కంగారు పడిపోతుంది, అసలు ఏమై ఉంటుంది, ఆ కథకి ప్రేమకి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అనుకుంటూ, దొరికింది ప్రేమ, నాకు అతిపెద్ద రహస్యం దొరికింది, నా చేతికి దొరకాలే కానీ ఈ ఇంటిని నా గుప్పెట్లో పెట్టి ఆటలాడిస్తాను, చిన్నది కూడా తెలియకపోవడం వలన అలా దాక్కుండా ఉండాల్సిన అవసరం వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగా ప్రేమ దగ్గరికి వెళ్తాడు ధీరజు. ఏంటి, ఏమైంది నీకు, ఎందుకట్లా బాధపడుతున్నావు, నేను నిన్ను వస్తువు వస్తువు అన్నాననే కదా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా వెంటనే ప్రేమకి ఏం అర్థం కాదు. పాపం వీడు మనసులో ఏదో విషయాన్ని చెప్పాలనుకుంటున్నాడు, కానీ నేను ఇలా కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటే వాడు దూరంగా వెళ్ళిపోతాడు కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చూస్తూ ఉండగా వెంటనే కళ్ళు తుడిచేసుకుని ధీరజ్ దగ్గరికి వచ్చి పదరా అంటుంది. ఏ ప్రేమ, ఒక విషయం చెప్పు, నువ్వెందుకు ఏడ్చావు, ఫోన్ చేసిందెవరు, ఇంతకీ ఎవరో చెప్పు అని అనంగానే ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అసలు బాబోయ్, ఇప్పుడు కనుక ఈ నెంబర్ని ధీరజ్కి తెలిసిపోతే ఇంకా వెంటనే చాలా పెద్ద గొడవ అవుతుంది, అందుకని ఖచ్చితంగా కొన్ని రోజులు ఏం మాట్లాడుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద చాలా హ్యాపీగా బ్యాగ్ తీసుకుని బ్యాగ్లో అన్ని సర్దుకుంటూ ఉంటుంది తన హ్యాండ్ బ్యాగ్లో. ఇంకా అప్పుడే సాగరు, ఏంటి మేడం గారు అలా సంతోషపడిపోతూ ఉన్నారు, ఏం జరిగిందబ్బా అని చెప్పి అనగానే, ఏం జరిగితేనే సంతోషంగా ఉంటారా లేతే ఉండరా అని చెప్పి అడుగుతుంది నర్మద. నేను కాదే అన్నది అది కాదే మొద్దు అని చెప్పి అనగానే మరి ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు, అయినా వాళ్ళెవరి కోసం మాట్లాడుకోవడం ఎందుకు, నిన్ను చూస్తూ ఉంటే నా మనసు చాలా గాల్లో తేలిపోతున్నట్టుంది, ఎందుకో ఈరోజు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు సాగర్. ఇంకా ప్రేమ, చాలు చాలు, ఇప్పటికీ ఇన్ని రోజుల తర్వాత ఈ మాట అనాలనిపించిందా అని చెప్పి అడుగుతుంది. అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నావు, నీ పనిలో నువ్వు ఉంటున్నావు, అందుకే నేనేం మాట్లాడటం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే ప్రేమ మాత్రం ధీరజ్కి ఈ విషయాన్ని చెప్పడానికి అస్సలు ఇష్టపడదు. ఎందుకంటే తన మనసులో ప్రేమ మనసులో బలంగా ప్రేమ నాటుకుపోయింది. అలాంటి ప్రేమని ఎవరొచ్చి దూరం చేయాలనుకున్నా వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఆ అవకాశమే ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నర్మద సాగర్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా సాగర్ కూడా నర్మదతో మాట్లాడుతూ ఉంటాడు. నర్మద అడుగుతుంది, ఏంటి ఎంతసేపు ఈ ప్రేమలోకంలో విహరించడం తప్ప నీ స్టడీ విషయాన్ని ఏం చేశావు అని చెప్పి అడుగుతుంది. స్టడీ విషయమా? ఏం విషయం? అదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్. అయ్యో నర్మదా, అవి నేను పక్కన పెట్టేశానే, అలా ఎలా పెట్టేస్తారు అని చెప్పి అనగానే, ఏం లేదు చేద్దామని చెప్పి అనుకున్నాను కానీ తర్వాత ఎందుకో మళ్ళా ఆగిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి అంటుంది. ఇంకా అదే సమయంలో నర్మదా ఇంకా సాగర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ, ఎక్కడికైనా వెళ్ళాలండి, నా నా బిజీ లోకంలో నేనున్నాను, మీ బిజీలో మీరున్నారు, కానీ మనకంటూ ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదండి, ఎంతసేపు ఇల్లు ఉద్యోగం ఇల్లు ఉద్యోగమేనా, వేరేది లేదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే ఏం మాట్లాడకుండా ఏం చెప్పాలో కూడా సాగర్కి అర్థం కాదు. సరే ఇప్పటికిప్పుడు బుక్ చేయాలా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఏం అక్కర్లేదులే, ఎగ్జామ్స్ పెట్టుకుని ఎక్కడ విహరిస్తాము అని చెప్పి అనగానే త్వరగానే బాగా చదువుకుని మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా మళ్ళా అప్పుడే ప్రేమకి ఫోన్ మళ్ళా రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ తీయాలంటే ప్రేమకి భయంగా ఉంటుంది. ఎవరు చేస్తున్నారా, ఎందుకు చేస్తున్నారో తెలియక చెప్తే ఒక తంట, చెప్పకపోతే మరో తంట అన్నట్టు ఉంది. ఇంకా అలా మళ్ళా కన్ను తుడుచుకుంటూ ఫోన్ వచ్చి లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అనేసరికి ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.